హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini Recipes. ఈరోజు ఎంతో రుచికరమైన హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీని చేసి చూపించబోతున్నాను. ఈ చికెన్ దమ్ బిర్యానీ అనేది ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతేకాదు బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా ఇక్కడ నేను చూపించినట్లయితే చేసుకున్నట్లయితే హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ మీ సొంతం అవుతుంది. చూసారా, రైస్ కూడా చాలా పొల్లు పొల్లుగా చాలా కమ్మగా ఉంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, మనం ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఈజీగా చూపించబోతున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను వన్ కేజీ వరకు చికెన్ ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని తెచ్చుకున్నానండి. ఈ విధంగా మీడియం పీసులు ఉండేటట్టు చూసుకోండి. ఈ చికెన్ని రెండు మూడు సార్లు మంచినీటితో వాష్ చేసుకొని ఈ విధంగా తీసుకొని రెండు స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా, రెండు స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే ఈ విధంగా వేసుకోండి. హాఫ్ కప్పు వరకు ఈ విధంగా గడ్డ పెరుగునైతే వేసుకోండి. ఇందులోనే కొంచెం దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు మూడు యాలకుల్ని ఈ విధంగా దంచుకొని నాలుగు స్పూన్ల వరకు లెమన్ వాటర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఒక లెమన్ వరకు తీసుకున్నాను. అదేవిధంగా గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీర, అదేవిధంగా ఒక పచ్చిమిరపకాయ, ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు చికెన్ దమ్ బిర్యానీ ప్రాసెస్ అంతా ఈ ముక్కలకి ఈ మసాలాలు పట్టించుకోవడంలోనే టైం పడుతుంది. అదేవిధంగా రైస్ నానబెట్టుకోవడంలోనికి మనకి ప్రాసెస్ అంతా ఉంటుందండి. మిగతాదంతా ఈజీ అండి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చికెన్ ముక్కలకి మసాలాలు పట్టించుకున్న తర్వాత వన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకోండి, నానిపోతూ ఉంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక డేక్షా తీసుకొని ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే మూడు గ్లాసుల వరకు వేసుకుంటూ ఉన్నాను. అంటే దగ్గర దగ్గర వన్ కేజీ వరకు వస్తుందండి. ఇక్కడ నేను మంచినీరు అయితే వేసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుంటూ ఉన్నాను. టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని వాటర్ అంతా తీసేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. రైస్ మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్ అనేది మనకి వన్ అవర్ పాటు నానినట్లయితే రైస్ కూడా బాగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నాకు రైస్ కూడా నానిపోయాయి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా టెన్ ఓ క్లాక్ కానీ రెడీ చేసుకున్నట్లయితే ట్వెల్వ్ థర్టీ కల్లా ఈజీగా చికెన్ దమ్ బిర్యానీని రెడీ చేసుకోవచ్చు. మనం biryani దేంట్లో అయితే కుక్ చేసుకుంటున్నామో దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ముందుగా నానబెట్టుకున్నటువంటి చికెన్ ముక్కల్ని ఈ విధంగా దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈవెన్గా చికెన్ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా చేత్తో కదుపుకుంటూ ముక్కలంతా ఈ విధంగా పరుచుకుంటే సరిపోతుందండి.
ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయిని ఈ విధంగా పెట్టుకొని మనం ముందుగా బిర్యానీని అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అదేవిధంగా మూడు చిన్నపాటి ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి biryani టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఈ విధంగా ముందుగానే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాల్సి ఉంటుంది. ఉల్లిపాయలు త్వరగా వేగేందుకు ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేది త్వరగా వేగిపోతుందండి. చూసారా, ఉల్లిపాయలు అనేది ఈ విధంగా వేగిపోతే సరిపోతుందండి. ఈ ఉల్లిపాయలు అనేది ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలో మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇక్కడ మొత్తం నేను చూపించినట్లు మసాలా దినుసులను అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇవి మొత్తం biryani మసాలాలండి. చెక్క, లవంగాలు, యాలుకలు, జాపత్రి, షాజీరా, కస్తూరి మేతి, biryani ఆకు, అదేవిధంగా సోంపు కూడా మొత్తం వేసుకుని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. మనం మార్కెట్కి వెళ్తే ఇవి మొత్తం దొరుకుతాయండి. ఒకేసారి ఈజీగా తెచ్చేసుకుంటే, ఒకసారి తెచ్చుకుంటే రెండు మూడు సార్లు అయితే యూజ్ అవుతుంది. ఈ విధంగా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్లో వాటరు, ఎక్స్ట్రా వాటర్ను కూడా తీసుకున్నాను. మొత్తం వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పునైతే ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఈ ఎసురు కాగేంత వరకు మనం మరొక ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ ఆల్రెడీ మనం చికెన్ దమ్ బిర్యానీ కోసం అయితే చికెన్ అయితే ఈ విధంగా సిద్ధం చేసుకున్నాం కదా, దాని మీదే ఈ విధంగా ముందుగా వేయించుకున్నటువంటి ఆనియన్ని ఈ విధంగా హాఫ్ వరకు వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ ఆనియన్స్ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది దమ్ బిర్యానీ కూడా. చూడండి, ఈ విధంగా మిగతాదంతా తీసేసేయండి. ఇందులోనే ముందుగా చిన్నపాటి గ్లాస్ తీసుకొని కొంచెం ఫుడ్ కలర్ని అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, రైస్ కూడా వేసుకోవడం కోసం ఎసరైతే మరిగిపోతూ ఉంది. ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ అంతటిని దీంట్లో అయితే వేసేసుకోండి. లైట్గా కిందకి మీదకైతే కదిపేసేయండి. చూడండి, ముందుగానే చెప్తున్నాను, రైసు ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేయద్దండి, రైస్ మొత్తం విరిగిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేసేయండి. చూసారా, రైస్ కూడా కుక్ అవుతూ ఉందండి. ఇక ఏమి కదప అవసరం లేదు, ఈ విధంగా వదిలేస్తే సరిపోతుంది. మూత అనేది తీసేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని లైట్గా సెవెంటీ పర్సెంట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మనకు ఆల్రెడీ ఈ విధంగా తీసుకుంటే మనకి రైస్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ నేను చూపించినట్లు రైస్ అంతటిని ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే నేను రైస్ అంతటిని నీట్గా తీసేసుకుంటూ ఉన్నాను. వాటర్ అనేది రాకుండా మొత్తం రైస్ అనేది వేసేసుకోవాల్సి ఉంటుంది. రైస్లో ఆల్రెడీ వాటర్ అయితే వస్తుంది కదండి, దాన్ని గంజి రూపేణా తాగేసేయచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను మిగతా ఆనియన్స్ని కూడా ఈ విధంగా వేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ముందుగా కలిపినటువంటి ఫుడ్ కలర్ని కూడా ఈ విధంగా వేసుకుంటూ ఉన్నాను. గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనాన్ని కూడా వేసుకోవాల్సి ఉంటుంది.
మీరు ఫుడ్ కలర్ ప్లేస్లో సాఫ్రాన్ వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం biryani మసాలాలను కూడా ఈ విధంగా వేసుకుంటూ ఉన్నాను. మూత పెట్టేసుకొని మైదా పిండిని ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మైదా పిండి కాకపోయినా గోధుమ పిండినైనా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను మొత్తం పూర్తిగా ఈ విధంగా ఆవిరి అనేది బయటికి రాకుండా అయితే క్లోజ్ చేసేసాను. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న biryani కడాయిని అయితే ఈ విధంగా పెట్టేసుకొని మీద అయితే వెయిట్ ఉన్నటువంటి రోల్ని అయితే పెట్టుకున్నాను, స్టీమ్ అనేది బయటికి పోకుండా. ఈ విధంగా ట్వంటీ మినిట్స్ పాటు అయితే మనం ఈ విధంగా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా మందపాటి కడాయిని దోశ ప్యాను ఏదైనా పెట్టేసుకొని మరో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారా, ఇక్కడ స్టీమ్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంది. మీరు ఎగ్జాక్ట్గా థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ట్వంటీ మినిట్స్ వచ్చేసి నార్మల్ స్టవ్ మీద, ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసి ఈ విధంగా దోశ తవ మీద పెట్టేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా తీసేసుకొని టెన్ మినిట్స్ పాటు వదిలేస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకి ఎంతో రుచికరమైన Hyderabad chicken Dum biryani అయితే రెడీ అయిపోయినట్లే. దీని మీదే కొంచెం లైట్గా నెయ్యి అయితే వేసుకుంటూ ఉన్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు నెయ్యి అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, రైస్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగా చేసి పెడితే చాలండి, మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని మెచ్చకుండా అస్సలు ఉండలేరు. చూడండి, రైస్ తీయడమనే మనకి పెద్ద టాస్క్. లైట్గా ఈ విధంగా నేను చూపించినట్లు తీసుకోవాల్సి ఉంటుంది. రైస్ అనేది విరగకుండా వస్తుంది. ఇక్కడ నేను రైస్ అనేది ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటూ ఉన్నాను. మిగతా రైస్ అంతటిని ఈ విధంగా హాట్ బాక్స్లో వేసుకుని తీసుకుంటే ఈవినింగ్ వరకైనా సరే మీకు దమ్ biryani అనేది అస్సలు వేడి అనేది తగ్గకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ అందరికీ వేసి చూపిస్తూ ఉన్నాను. చూడండి, రైస్ అనేది ఎక్కడ విరిగిపోలేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కుకింగ్ కూడా చాలా బాగుంది. ఏ లేయర్ కా లేయరే నీట్గా వచ్చేస్తుందండి. చికెన్ అనేది అడుగంటకుండా చాలా బాగా ఉడికిపోయింది. అక్కడక్కడ లైట్గా తెలుస్తూ ఉంది ఆ గ్రేవీ అనేది, కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో రుచికరమైన Hyderabad chicken Dum biryani అయితే మనకి ఇప్పుడు ఈజీగా రెడీ అయిపోయింది. నేను మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను. చూడండి, ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఈజీగా కుక్ అయిపోయింది. రైస్ కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి, రైస్ కూడా చాలా పొల్లు పొల్లుగా చాలా కమ్మగా వచ్చింది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి Hyderabad chicken Dum biryani అయితే. ఈ biryani ని రైతాలో తీసుకోవచ్చు, లేదంటే చింతచారులో కూడా తీసుకోవచ్చు అండి. లేదంటే ఈ విధంగా తీసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.